హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. ఈరోజు గార్డెన్లో కొంత నాటే పని ఉందండి. అంటే ఉల్లినారు తెప్పించుకున్నాను, అలాగే వంకాయ నారు, కనకాంబరాలు అంటారు కదండి, ఆ కలర్ నాకు ఎంత ఇష్టం ఆ పువ్వులు అనమాట. వాటి నారు కూడా తెప్పించుకున్నాను. ఈరోజు అయితే అవి నాటాలి. ముందుగా అయితే నేను వచ్చినప్పటికి చాలా ఎండగా ఉందండి. ఆ ఎండగా ఉండేటప్పుడు మనం ఏది నాటకూడదు కనుక ఈలోగా మిగతా పనులు చేసుకుంటాం అనమాట. ముందుగా అయితే నేను మర్నాడు పూజకి సంబంధించిన పువ్వులను తీసుకుంటాను. ఇక్కడ చూసారు కదా, లైట్ పింక్ కలర్ శంకు పుష్పాలండి. ఇది ఆదిలక్ష్మి గారని ఒక గార్డెనర్ ఆవిడ ఇచ్చారనమాట. యాక్చువల్గా ఆవిడ ఇచ్చిన విత్తనాలు నేను వేయలేదు కూడా అనమాట. ఇంటి దగ్గర ఉన్నాయి, నేను ఎప్పుడో వేద్దామని ఇంకా అనుకున్నాను. కానీ ఒక విత్తనం మాత్రం మిగతా విత్తనాలతో కలిసి ఇక్కడ పడి లేచిందనమాట. అలాగే ఈ మందార చూసారా, నాటు మందార అనమాట. అసలు నిజం చెప్పాలంటే ఎన్ని వస్తున్నాయని పూజకి వస్తున్నాయి. ఎప్పుడైనా వెళ్ళలేదు అనుకోండి, ఆ పువ్వులు నేల పడిపోతాయి కదా, అవి కూడా తెచ్చుకుంటాను అనమాట. అంటే మనకి హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందికి పనికి వస్తుంది కదా, అందుకని అనమాట. ఇప్పుడు చూపిస్తున్న ఈ కాకరకాయ చెట్టుని చూసారండి, ఇది కూడా అసలు కల్పవృక్షం అని చెప్పొచ్చు. ఎన్ని కాకరకాయలు వస్తాయంటే ఒకేసారి ఎక్కువ అని అన్నండి. రోజు ఒక మూడో నాలుగో మూడో నాలుగో అలా తెంపి ఫ్రిడ్జ్లో దాచుకుంటాను అనమాట. ఒక 4-5 రోజులకి వచ్చిన తర్వాత కాకరకాయ కూర చేసుకుంటాను అనమాట. ఈ కాకరకాయ విత్తనం ఇచ్చింది వెంకట్రావు గారిని, vizianagaram గార్డెనర్ అండి. ఇంకా కొంచెం ఎండ ఉందండి. ఎండ తగ్గిన తర్వాత నాటుతాం కదా, ఈలోగా ఎక్కడ మేము నాటాలనుకున్నాం అక్కడ కొంచెం గడ్డి ఉంటే గడ్డి తీసేస్తున్నాం అనమాట. నీళ్లు తడిపిన తర్వాత గడ్డి తీయడం కష్టం అండి. కొంచెం పొడిగా ఉండేటప్పుడు గడ్డి తీయడం చాలా ఈజీ అవుతుందన్నమాట. కనుక అక్కడున్న గడ్డి తీసేసిన తర్వాత కొద్దిగా నీళ్లు చిలకరించి అప్పుడు గొయ్యి తవ్వామనుకోండి, ఈజీగా మనకి మొక్క నాటడానికి అనువుగా ఉంటుందన్నమాట. ముల్లంగి ఎక్కడ పెట్టుకున్నామో ఆ ప్లేస్లో అనమాట. ముల్లంగి సగానికి పైగా తీసేసామండి, కొన్ని పాడైపోయి. ఆ టైంలో ఇది చెప్పాను కదా పాత వీడియో అని, అప్పుడు తుఫాన్ ఒకసారి వచ్చిందనమాట. దానివల్ల ముల్లంగి చాలా పాడైపోయి, మేము తీసుకున్న దానికన్నా పోయినవి చాలా ఎక్కువైపోయాయి అనమాట. అప్పుడే క్యాలీఫ్లవర్ కూడా నాకు పాడైపోయింది. సో ఆ ప్లేస్లో మళ్ళీ గెత్తం వేసి నీట్గా చేసుకుని దాంట్లో ఈ ఉల్లినారు నాటుకుంటున్నాం అనమాట. నారు ఎక్కువగా ఉంది, నేను ఒక్కదాన్ని నాటలేనని చెప్పి మా చిన్నబాబు ఆ రోజు వచ్చాడనమాట. యాక్చువల్గా ఆ రోజు సెలవు కనుక వాడు కూడా వచ్చాడు. కానీ ఇప్పుడైతే అస్సలు వాడికి కుదరడం లేదండి రావడానికి. చూస్తున్నాను కదా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఎప్పటిదో చెప్పనా అండి, జనవరి ఎండింగ్లోదనమాట. మీరు కాకరకాయ తెంపిన దగ్గర చూస్తే వింగ్డ్ బీన్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే వింగ్డ్ బీన్ ఏమీ లేదు, నేను ఆల్రెడీ సీడ్స్ తీసానని కూడా మీకు వీడియో చేసి పెట్టాను అనమాట. అంతకన్నా ముందుది ఇది. మరి అప్పటి వీడియో ఇప్పుడు పెట్టడం ఏంటని అనుకోకండి, ఇదే వీడియో కాదండి, చాలా వీడియోలు ఉన్నాయి. కాకపోతే రెగ్యులర్గా ఎప్పటికప్పుడు వీడియోలు పెట్టడం అనేది నాకు అవకాశం లేదు. దానివల్ల నేను ఛానల్ చాలా లాస్ అవుతున్నాము. కానీ ఏం చేయలేము అనమాట, మన చేతుల్లో లేని దానికి మనం ఏం చేయలేం కదా. అందుకని మీరు అందరూ ఆదరిస్తారన్న నమ్మకంతో ఆ వీడియోలు కూడా ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. తల్లి కొడుకులను కలిపి ఉల్లి నారు, వంకాయ నారు, ఈ కనకాంబరం పూల నారు నాటేసామండి. మొక్కలన్నింటికి నీళ్లు పెట్టడం ఎటో అయిపోయింది. ఇంకా చీకటి పడుతుంది కనుక ఇంకింటికి వెళ్ళిపోవాలి. అయితే నీళ్లు మేము పెట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నామండి. డైరెక్ట్గా మోటార్ ఆన్ చేసి పైప్తో గార్డెన్ అంతా తడిపేస్తే 5 నుంచి 10 నిమిషాలలో తడిసిపోద్ది. కానీ గడ్డి అనవసరమైన ప్లేసుల్లో, అంటే మొక్క లేని చోట కూడా నీళ్లు పడితే గడ్డి ఎక్కువగా వచ్చేస్తుంది కనుక ఎక్కడ మొక్క ఉందో ఆ మొక్క మొదట్లోనే నీళ్లు పోస్తాం అనమాట. అందుకని టబ్బుల నిండా నీళ్లు నింపుకుంటాం మోటార్ ఆన్ చేసి. ఇక్కడ మరి ట్యాంక్ గట్రా ఏం లేదనమాట, భూమి నుంచి డైరెక్ట్గా రావడమే. కనుక ఆ టైంలోనే అన్నీ పట్టేసుకొని మోటార్ ఆఫ్ చేసి ఒక్కొక్క బకెట్తో దగ్గరికి వెళ్ళి మగ్గుతోటి ఎంత చెట్టుకి అంత అవసరం అనేది నీళ్లు పోస్తున్నాం అనమాట. అంటే గార్డెన్ మొత్తం తడిపేయకుండా. దానివల్ల కొంచెం గడ్డి సమస్య అనేది కొంచెం తక్కువగానే ఉంటున్నది. మామూలుగా పైప్తో పెట్టామనుకోండి మొత్తం అంతా గడ్డి లేచిపోతుంది కదా, చేసుకోవడం కష్టంగా ఉందని. కానీ ఇలా మగ్గుతో తీసుకుని వెళ్ళడం కూడా చాలా కష్టంగా ఉందండి. ఎందుకంటే రోజు బాబుకి రావడం అనేది అవ్వదు. ఇప్పుడైతే నీళ్లు పెట్టడానికి మేమే వెళుతున్నాము. ఈ బకెట్లతో మోసుకొని నీళ్లు పోయడం అనేది చాలా కష్టం అవుతున్నది. చెప్పాను కదా, మాకు ఇంకా సదుపాయం చేసుకోవాల్సింది ఉంది, సమయం కుదరడం లేదనమాట. చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇంకా గార్డెన్ని కానీ టైం కుదుర్చుకొని, అంటే ఇల్లు దూరం అయిపోయింది కదండి, దగ్గరలో ఉంటే మాత్రం గార్డెన్ని ఇంకా అత్యద్భుతంగా చెయ్యొచ్చు. ఇప్పుడు మేము పెద్దగా ఏం చేయలేకపోతున్నాం, అదే నా బాధ అనమాట. కానీ తప్పదు, ఒకేసారి అన్నీ చేయడం కష్టం కదా. గ్రాడ్యువల్గా నెమ్మదిగా మన టైంని బట్టి పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. మొత్తానికి అన్ని పనులు అయిపోయి మొక్కలకి నీళ్లు పెట్టడం అయిందండి. చీకటి కూడా పడిపోతున్నది. సో గార్డెన్ మొత్తానికి రోజు బాయ్ చెప్పడం మాకు అలవాటండి. బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో సరదాగా పెట్టాను, మీ కంటికి చూడటానికైనా ఆనందంగా ఉంటుంది కదా, గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ కోసం అనేసి అనమాట. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.